సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. customised long dress అనమాట. పటోలా అయితే ఫ్యాబ్రిక్ వచ్చేసింది, సూపర్గా ఉంటుందండి. Bottle green and maroon colour combination అనమాట. సో కింద వచ్చేసి బార్డర్ పైతానీ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఇవి ఆల్మోస్ట్ అందరికి తెలుసు, మన దగ్గర ఎన్ని స్టిచ్చింగ్ జరిగేవో, ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. ఒకసారి చూసేయండి. Bottle green and maroon colour combination, inner lining కూడా ఉంటుంది. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా రోప్స్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ నెక్ ఇట్లా వస్తుంది. సో టోటల్గా డ్రెస్ లుక్ చూసేయండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. ఫ్లేర్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఒకసారి చూడండి, ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది. మన దగ్గర స్టిచ్చింగ్ జరిగినాయి కాబట్టి సో ఈ కలెక్షన్లో ఇంకా మనం 1 ఇంచ్ ఖర్చు కూడా ఉంటుంది అనమాట లోపల. ఒకవేళ బై మిస్టేక్ టైట్ అయినా సరే లోపల ఖర్చు మనం 1 ఇంచ్ పెడతాము, మీకు ప్రాబ్లం ఉండకుండా. సైజ్ కలర్ చూసేద్దామండి. బ్రింజాల్ కలర్ అండి, ఒకసారి చూసేయండి. And red colour combination. So next చూసేద్దామండి, నావీ బ్లూ కలర్ అండి. Navy blue and pink colour combination. Collection చూసేద్దాం. ఇది కూడా పటోలా ఫ్యాబ్రిక్ అనమాట. డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. షైనీ ఉంది అండ్ ఇలా బిగ్ బార్డర్ రావడం వల్ల డ్రెస్ లుక్ అయితే సూపర్గా ఉంది అనమాట. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. సూపర్గా ఉంది కలెక్షన్. సో ఇది డార్క్ బ్లూ అండి, ఫుల్ డార్క్ బ్లూ అనమాట. డైరెక్ట్గా చూస్తే నాకే ఇది బ్లూవా బ్లాకా అన్న కన్ఫ్యూజన్లో ఉంది అనమాట. ఏదైనా ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. డార్క్ బ్లూ షేడ్, చాలా డార్క్ ఉంది అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇలా బటన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక చిన్న కట్ వస్తుంది ఇక్కడ, ఈ విధంగా ఉంటుంది back. So dark blue shade అండి. డైరెక్ట్గా నాకు చూస్తేనే ఇది బ్లూ బ్లాక్ అన్నట్టు కనిపిస్తోంది. సో చూడండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, బాటిల్ గ్రీన్ కలర్. సో ఇంకా గ్రీన్ కలర్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. వేర్ చేస్తే అయితే ఇంకా సూపర్ అనమాట. Green and red colour combination.
సో నెక్స్ట్ చూసేద్దామండి. పటోలాలోనే ఇంకొక డిజైన్ వచ్చేసింది, ఒకసారి చూసేయండి. ఇది ఒక డిజైన్ అనమాట. కౌ డిజైన్ తో అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. ఆల్మోస్ట్ అందరు తెలిసిన కలెక్షనే. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట. ఎల్బో స్లీవ్స్, హ్యాండ్స్ అయితే సూపర్గా ఉంటాయి. యోక్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదైతే చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్ ఈ మోడల్ అయితే.